రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలంలో karimnagar బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి వినోద్ కుమార్ తరపున ఆయన సతీమణి డాక్టర్ మాధవి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. స్థానిక ఎంపీపీ గంగం స్వరూప మహేష్ తో కలిసి గడప గడపకి ఓట్లు అభ్యర్థించారు. ముందుగా ఉపాధి హామీ కూలీలకు మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేశారు. గతంలో వినోద్ కుమార్ ఎంపీగా గెలిచి చేసిన అభివృద్ధి కార్యక్రమాల కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ మాధవి మాట్లాడుతూ ఓడినా గెలిచినా వినోద్ కుమార్ ప్రజల మధ్యలోనే ఉన్నారని ఆమె గుర్తు చేశారు. కాంగ్రెస్, బీజేపీ నాయకుల మాయమాటలు నమ్మి మోసపోవద్దని సూచించారు. పార్లమెంట్ ఎన్నికల్లో కారు గుర్తుపై ఓటు వేసి ఎంపీగా వినోద్ కుమార్ ను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
మీ హక్కుల కోసం పోరాడిన, పార్లమెంట్లో మీకోసం పోరాడిన నాయకుడిని నేను, నాకెందుకు ఓటేయరు, నాకు ఓటేయాల మీరు అని నన్ను అడగమని పంపించండి అమ్మ. నాకు అందరూ రాజకీయ నాయకులు అందరూ మాట్లాడారు, ఏం వచ్చినాయి, ఏం రాలేదు, ఏం దేవాలే, ఏం దేదే. నేను ఓన్లీ డాక్టర్ అమ్మనమ్మా, నేను కూడా మీ లెక్కనే పొద్దున 8 గంటలకు పోయి రాత్రి 10 గంటల వరకు పనిచేసే డాక్టర్ అని. నా పిల్లలు నా హాస్పిటలే తెలుసు, అంతకంటే ఏం తెలియదు. వీళ్ళంతా ఇంత విపులంగా ఇంత ఇదిగా మాట్లాడినరు. ఇంకా నేనేం చెప్పేది ఉంటామా, నేను ఒకటి ఏంటంటే మా ఆయనకు ఓటేయాలని పేరు పేరున నా చేతులు జోడించి నమస్కరిస్తున్నా. ఇక్కడ రాగడానికి కొంచెం ఆలస్యమైంది, మధ్యలో కొంచెం ప్రాబ్లం అయింది.